Excuse me.
Yes madam.
Sir ఉన్నారా?
మీరు
అంటే ఆఫీస్లో ఇంటర్వ్యూ కోసం వచ్చాను.
సార్ ఉన్నారు మేడం, పిలుస్తారు కొంచెం.
Okay, thank you.
Sir, మీకోసం ఒక మేడం వచ్చారు ఇంటర్వ్యూ కోసం, రమ్మంటారా?
ఒక 2 మినిట్స్ ఆగి.
Okay sir. Ma'am, ఒక 2 minutes sir.
Okay, no problem.
ఓకేనా? మళ్ళీ రేపటికి పెండింగ్ పెట్టద్దు. పేరు కూడా నాకు పెండింగ్ ఉంటుంది రేపటి వరకు. Right, okay, done. Navya పిలువం.
Okay sir.
Excuse me sir.
Coming. కూర్చో.
Sir, నేనే మీకు కాల్ చేశాను నిన్న. అంటే మీ ఆఫీస్లో జాబ్ కోసం యాడ్ ఇచ్చారు కదా, అందుకోసమే వచ్చాను.
అవును, ఇదివరకు ఎక్కడ చేశారు?
నేను ఎస్ఎం సొల్యూషన్స్లో చేశాను సార్.
సేల్స్ మీద ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఉందా?
2 ఇయర్స్ ఉంది experience.
2 years experience. Okay, మనది రియల్ ఎస్టేట్ అమ్మా.
Okay.
మనకి హైదరాబాద్ చుట్టుపక్కల అన్ని వెంచర్స్ ఉన్నాయి.
Okay.
So వాటి మీద మనకి ప్రాజెక్ట్స్ ఉంటాయి. అవన్నీ మనోడు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మీకు ఓకే అంటే మీరు రేపు వచ్చి జాయిన్ అవ్వండి. ఓకేనా?
Okay sir, thank you.
Uday గారు.
సార్ సార్ పిలిచారా సార్?
అవునండి, మన ఏవైతే ప్రాజెక్ట్స్ ఉన్నాయో అవన్నీ మేడంకి ఎక్స్ప్లెయిన్ చేయండి.
Sir, okay
madam new appointment.
okay okay sir, చెప్తాను మేడం.
ఓకేనా? ఓకేనా?
ఓకే సార్, చెప్తాను సార్. రండి madam.
Thank you, thank you sir.